Hi friends, welcome back to my channel. gothramu ante yemiti? మనం గుడికి వెళ్ళినప్పుడు మన గోత్రనామాలు పూజారి గారు అడుగుతూ ఉంటారు. సో గోత్రం అంటే ఏమిటి, అసలు గోత్రం ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో చూద్దాం. గో అంటే govulu, త్రా అంటే రక్షించుట, గోత్రం అంటే గోవులను రక్షించువారని అర్థం. సముద్ర మదనంలో ఐదు గోవులను కామధేను రూపంలో అవతరించాయి. ఒక్కో గోవును ఒక్కో మహర్షి తీసుకువెళ్ళి పెంచి వాటిని సంతతిని కాపాడుతూ వృద్ధి చేసి ఇతర మహర్షుల ద్వారా సమాజంలో అందరికీ వాటిని అందజేశారు. గోవులను కాపాడిన ఋషుల పేర్లతో మనకు గోత్రములు ఏర్పడ్డాయి. హిందువులందరికీ అంటే అన్ని వర్గముల వారికి గోత్రములు ఉంటాయి. అంటే అందరూ గోవులను రక్షించువారని అర్థం. సో ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ డౌట్ క్లారిఫై అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.